అందరికీ నమస్కారం. జనవరి 29వ తారీఖున చొల్లంగి అమావాస్య వస్తుంది. దీన్నే మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. ఆ రోజున చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మన జీవితంలో ఉన్న కొన్ని సమస్యలని, కొన్ని ఆటంకాలని తొలగించుకోవచ్చు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్యమాసంలో బహుళ పక్షంలో వచ్చే అమావాస్యనే ఈ చొల్లంగి అమావాస్య అంటారు. చొల్లంగి అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి ఆలయాన్ని దర్శిస్తే చాలా మంచిది. అలాగే అక్కడ నిమ్మకాయలతో 2 దీపాలు వెలిగించుకుంటే ఇంకా మంచిది. ఇది కుదరని వాళ్ళు ఏదైనా ఆలయానికి వెళ్ళి వస్త్రదానం కానీ, అన్నదానం కానీ, లేదంటే నిమ్మకాయ పులిహోర దానం చేసుకోవడం కానీ చేసుకుంటే చాలా మంచిది. లేదంటే ఇది కుదరని వాళ్ళు కనీసం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు తిరుగుతూ ఆంజనేయ స్వామిని స్మరించినా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే మన జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు, చికాకులు, అలాగే కొన్ని కొన్ని పనులకు వచ్చే ఆటంకాలన్నీ తొలగి మన జీవితం సుఖంగా, సంతోషంగా, సాఫీగా సాగిపోతుంది. చూడ్డానికి చిన్న చిన్న రెమెడీలా ఉన్నా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ చొల్లంగి అమావాస్య నాడు పితృదేవతలకి అంటే మన ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళకి తర్పణాలు వదిలితే చాలా మంచిది. ఏదైనా నది తీరాన వెళ్ళి ఈ కార్యక్రమం చేయవచ్చు. లేదంటే ఇంట్లోనే ఒక మంచి బ్రాహ్మణుడిని పిలిచి ఈ కార్యక్రమం చేయవచ్చు. ఒక మంచి బ్రాహ్మణుడు దొరకకపోయినా మనమే ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్నానం చేసుకొని ఇంట్లో ఉన్న వినాయకుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత దక్షిణ దిక్కుగా ముఖం పెట్టుకొని కూర్చోవాలి. ఒక చిన్న గ్లాసు, ఒక చిన్న బౌలు తీసుకోవాలి. ఆ గ్లాస్ నిండా నీళ్లు తీసుకొని అలాగే అందులో కొన్ని నల్ల నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్లను కొన్ని నువ్వులతో సహా అరచేతిలో తీసుకొని మీ ఇంట్లో చనిపోయిన పెద్దవాళ్ళ పేర్లు, గోత్రనామాలతో సహా తలుచుకొని వాళ్ళకి తర్పణాలు వదులుతున్నాను అనే భావనతో ఆ నీళ్ళని బొటన వేలు పైనుండి ఆ కటోరి గిన్నెలోకి వదలాలి. ఈ విధంగా మనం ఇంట్లోనే తర్పణాలు వదులుకోవచ్చు. లేదంటే ఒక మంచి బ్రాహ్మణుడిని పిలిచి కూడా ఈ కార్యక్రమం జరుపుకోవచ్చు. దీనివల్ల మన ఇంట్లో ఉన్న చికాకులు, బాధలు, కష్టాలు అన్నీ పోయి పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పితృదేవతలకి సంవత్సరానికి ఒకసారైనా వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు చేయకపోయినా మన ఇంట్లో అనేక సమస్యలు మొదలవుతాయి. కాబట్టి వీలైనప్పుడల్లా వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు చేసుకుంటే మంచిది. ఇంకా ఆ రోజు గుడికి వెళ్ళాలనుకునే వాళ్ళు అమ్మవారి దర్శనం కానీ, ఆంజనేయ స్వామి దర్శనం కానీ, లేదంటే కనీసం శివాలయానికి వెళ్ళి ఆ ఈశ్వరుడి దర్శనం చేసుకొని 2 దీపాలు వెలిగించుకున్నా చాలా మంచిది. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.